ఇదిగోండి ఇడ్లీ చక్కగా ఎంత దూదుల్లాగా ఉంది. ఆకారాలు షేపులు రాకపోతే మాత్రం ఏమైందండి, ఎంత చక్కగా ఉంది. ఒక్కొక్కటి అలా వస్తుంది అనుకోండి. చేసిన ప్రతి వంటలో కూడాను అన్నీ పర్ఫెక్ట్గా రావాలంటే రావు, కానీ చూసారా రుచికి ముందు ప్రాధాన్యత ఇవ్వాలి, రుచి ముఖ్యం. ఎంత చక్కగా ఉంది. కొంచెం తీసి ప్రక్కన పెట్టేస్తా కదా, సూక్ష్మక్రిములకి చీమలకి. ఇలా చిన్నగా అలా ఉంచితేనే వచ్చేస్తుందండి. అమృతం చట్నీ సూపర్, జారిపోతుంది, నోట్లో పెట్టుకుంటే జారిపోతుంది, అంత బాగుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత బాగున్నాయి. మినప ఫ్లేవర్ తోటి రవ్వ తక్కువగా క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. రేటు చాలా చీప్ అండ్ బెస్ట్ అండి. ఆయిల్ కూడా సన్ఫ్లవర్ వాడతాడట బాబు, ఎందుకంటే గత నలభై ఏళ్ళ నుంచి తయా ఉన్నారు కదా, తయారు చేస్తున్నారు కదా. ఏరియా మొత్తం జిల్లా కోర్టులో వచ్చే వాళ్ళంతా కూడా, అలాగే బ్యాంకింగ్కి వచ్చేవాళ్ళు కూడా ఈ కార్నర్లో కాబట్టి ఈ ఏరియా మొత్తం ఫిదా కావాలి. సూపర్.